పసుపు అంటే కేవలం కూరల్లో వేసే పదార్థం కాదు. ఇది స్కిన్ కేర్, డైజెషన్, diabetes అన్నింటికీ సింపుల్ సొల్యూషన్. ఈ వీడియో చూస్తే వంటగదిలో పసుపు ఎలా మెడిసిన్ అవుతుందో అర్థమవుతుంది.
పసుపు ఉపయోగాలు.
మన వంటగదిలో ఉండే సాధారణ పదార్థాలే కొన్ని సందర్భాల్లో ఔషధాలుగా మారతాయని తెలుసా? ఈ వీడియోలో పసుపు గురించి, దాని ఔషధ గుణాలు, ఉపయోగాల గురించి తెలుసుకుందాం.
రచయితలు.
ఈ సమాచారాన్ని అందించారు సి హరినాథ్ గారు, రిటైర్డ్ అసిస్టెంట్ డైరెక్టర్, అర్థగణాంక శాఖ, మరియు డాక్టర్ డి నారపరెడ్డి గారు, తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన Ayurveda వైద్యుడు.
పసుపు మొక్క పరిచయం.
పసుపు ఒక మీటరు ఎత్తు పెరిగే బహువార్షిక మొక్క. దాని దుంప అండాకారంగా ఉంటుంది. ఈ మొక్కను తెలుగు రాష్ట్రాల్లో కృష్ణా, తూర్పు, పశ్చిమగోదావరి, కడప, నిజామాబాద్ జిల్లాల్లో సాగుచేస్తారు.
పసుపు సాంస్కృతిక ప్రాముఖ్యత.
పసుపు మన సాంస్కృతిక జీవితంలో విడదీయలేని భాగం. అన్ని శుభకార్యాల్లో పసుపును మంగళదాయక పదార్థంగా పరిగణిస్తారు.
పసుపు రకాలు.
పసుపు రెండు ప్రధాన రూపాల్లో దొరుకుతుంది. కొమ్ము పసుపు కూరల కోసం, ముద్ద పసుపు తలకట్టే పసుపు. అలాగే కస్తూరి పసుపును ముఖచర్మం కోసం, అడవుల్లో దొరికే మానిపసుపును Ayurveda మందుల తయారీలో వాడతారు.
మధుమేహం నియంత్రణ.
పసుపు వ్యాధినిరోధక శక్తిని పెంచుతుంది. ఉసిరిక చూర్ణంతో కలిపి ఐదు గ్రాముల పొడి భోజనానికి అరగంట ముందు తీసుకుంటే మధుమేహాన్ని అదుపులో ఉంచవచ్చు. దీనిని నిశామలకి అంటారు.
శ్వాస సంబంధిత రుగ్మతలు.
చిటికెడు పసుపు తేనెతో కలిపి సేవిస్తే దగ్గు, ఆయాసం, అలర్జీలకు ఉపశమనం కలుగుతుంది.
చర్మ వ్యాధులు, బొబ్బలు.
పసుపు, వేపాకు, చందనం కలిపి మెత్తగా నూరి బొబ్బలు, దురద, ముఖవికారాల దగ్గర రాస్తే మంట, నొప్పి తగ్గుతాయి.
స్త్రీల ఆరోగ్యం.
గర్భకోశ సమస్యలు, నెలసరి తేడాలు ఉన్న స్త్రీలు పసుపును చక్కగా వాడితే గర్భాశయానికి బలం చేకూరుతుంది.
జీర్ణత, రక్తహీనత.
రెండు మూడు గ్రాముల పసుపు పొడిని ఉదయం సాయంత్రం తీసుకుంటే కడుపులో నులిపురుగులు నశిస్తాయి. జీర్ణశక్తి పెరుగుతుంది. రక్తహీనత తగ్గుతుంది.
ఉబ్బసం.
వెల్లుల్లిపాయలను ముక్కలుగా చేసి ఎండబెట్టి పొడి చేసుకుని నిల్వ ఉంచుకోవాలి. ఈ పొడి ఒకటిన్నర గ్రాము, అరగ్రాము పసుపు పావులీటరు ఆవుపాలలో కలిపి మరిగించి ఉదయం సాయంత్రం సేవిస్తే ఉబ్బసవ్యాధి తగ్గ రోగికి ఎంతో హాయిగా ఉంటుంది.
కామెర్లు.
పది గ్రాములు పసుపుదుంపలను పెరుగుతో కలిపి సేవిస్తే కామెర్లు తగ్గుతాయి.
చర్మరోగాలు.
పసుపు, వేపాకు చిగుళ్ళు, తులసిరసం సమభాగాలుగా తీసుకుని మెత్తగా నూరి దీర్ఘకాలంగా బాధిస్తున్న గజ్జి, చర్మవ్యాధులు, సోభిమచ్చలున్న చోట రాస్తే నయమవుతాయి.
ఫంగస్.
కాళ్లు పగలడం, నీటిలో నానడం మూలంగా ఫంగస్ ఏర్పడుతుంది. దీనినే పాచి అంటారు.
ఈ ఫంగస్ పోవడానికి కరక్కాయల చూర్ణం, పసుపు కలిపి కాళ్లకు రాయాలి.
చర్మం.
కొబ్బరి నీళ్లల్లో పసుపు, చందనం కలిపి ముఖానికి పట్టిస్తే ముఖం ప్రకాశవంతమవుతుంది.
ముఖ సౌందర్యం.
పాలమీగడ, పసుపు, నిమ్మరసం కలిపి ముఖానికి పట్టించి ఒక గంట తర్వాత నలుగుపిండితో కడిగితే ముఖ సౌందర్యం ఇనుమడిస్తుంది.
చెడు వాసన.
పసుపు, వట్టివేర్లు, చందనం కలిపి సేవిస్తే చెమట, దుర్గంధం తొలగుతుంది. చర్మం నిగనిగలాడుతుంది.
నేత్రాలు, నోరు.
పసుపు నీటిలో ముంచిన వస్త్రాన్ని కళ్లపై ఉంచితే కళ్ల మంట తగ్గుతుంది. పసుపు కొమ్మును కాల్చి నమిలితే పన్నునొప్పి, నోటి పుండ్లు తగ్గుతాయి.
మధుమేహం తగ్గడానికి నిత్య ఉపాయం.
పసుపు, ఉసిరి సమభాగాల్లో కలిపి రోజు ఉదయం సాయంత్రం తీసుకుంటే మూడు నెలల్లో మధుమేహం మితంగా ఉంటుంది.
చివరి మాట.
ఇవన్నీ మన వంటగదిలో లభించే పసుపు గుణాలే. ఇవి ఇంటిలోని చిన్న సమస్యలపైన, ఆరోగ్య పరిరక్షణపైన ఎంతో ఉపయోగపడతాయి. మరిన్ని ఇంటి చిట్కాల కోసం Daivamm Digital ను చూస్తూనే ఉండండి.